పూజా సామాన్లు ఇప్పుడు ఒకటా రెండా ఎన్నో వెరైటీస్ వచ్చేసినాయి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఎక్కువ మంది పూజా ఐటమ్స్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అండ్ మార్కెట్లోకి ఎన్నో వెరైటీస్ వచ్చేసినాయి కాబట్టి అవి యూస్ చేసినప్పుడు బాగానే ఉంటున్నాయి, కానీ క్లీనింగ్ ప్రాసెస్ కాస్త టైం పడుతుంది కదా. సో మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు ఈ పౌడర్ కనిపించింది. అసలు యూస్ చేసి టెస్ట్ చేసి ఆ తర్వాత రివ్యూ ఇద్దామని ఆగాను. యూస్ చేశానండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా షైనింగ్ అంటారా మామూలుగా లేదనమాట. చాలా తక్కువ టైంలోనే షైనింగ్ వస్తుంది. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి, క్లీనింగ్ ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది కదా అని మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను అంతే. నిమ్మకాయ, చింతపండు, సాల్ట్, పీతాంబరి ఇలాంటివే most of the ladies use చేస్తూ ఉంటారు. కానీ కొంచెం టైం పడుతుంది కదా క్లీన్ చేయడానికి. ఈ పౌడర్ అయితే చాలా క్విక్గా క్లీన్ అయిపోతుంది. షైనింగ్ అయితే 15 డేస్ వరకు ఉంటుంది. సేమ్ పీతాంబరి పౌడర్ లాగే ఉంది. అన్ని మెటల్స్ మీద టెస్ట్ చేసిన తర్వాతే రివ్యూ ఇస్తున్నాను మీకు. జాబ్ హోల్డర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి అంత టైం ఉండదు కదా క్లీన్ చేయడానికి. సో ఈ పౌడర్ ఏమైనా యూజ్ అవుతుందని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ పౌడర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంది. Check it out. Please subscribe.